ఫ్రెండ్స్, రైతుకందరికీ నమస్కారం. Welcome to farmer Shiva. నేను మీ ఫార్మర్ శివ. ఈరోజు మనకి నాలుగో రోజు. ఈరోజు మనకి సాయంత్రం సుమారుగా ఆరు గంటల టైం చేరిగా ఈ కంది కంది పొడుగు అంటారు ఫ్రెండ్స్ మనకైతే. అది దాంట్లో ఏముంటుందంటే కిచిడి. ఆ కిచిడి ఒక సుమారు కుండ నిండా ఉంటుంది. అది మీకు వీడియో అప్లోడ్ పెట్టినాను, ఇప్పుడు చూ యూట్యూబ్లో పెడతాను, చూసి నాకు సపోర్ట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి చాలా మంది భక్తులు ఏ మొదట పద్ధతి ప్రకారంగా వచ్చిందని చెప్తున్నారు, మన సాయిబులు చెప్తున్నారు అన్న వాళ్ళంతా అడిగినాను, అన్ని వివరాలతో తెలుసుకొని మీకు ముందు మాట్లాడుతున్నాను. అందుకోసం ఇప్పుడు మనము నాలుగో రోజు ఈరోజు జన భార భక్తి మీద చక్కెర ఇవ్వడం అంటే బెల్లం చక్కెర అంటారు. అంటే అది ఒక చీటిలో ఇస్తారు ఫ్రెండ్స్ మనకైతే. అంగడిలో దొరుకుతాం మూడు రూపాయలు. ప్రతి గుడికి ఐదు మసీదులు మా ఊర్లో ఉండవి. ఆ మా మసీదులు ఐదు మసీదులు త్వరగా వెళ్ళి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటలకి దేవుళ్ళు వేస్తారు ఫ్రెండ్స్ మనకి. మీకు ఆడు ఆ వీడియో కూడా పెడతాను, అందుకోసం మాకు సపోర్ట్ చేసే మనకు కూడా బాగుంటుంది. ఇప్పుడు మీకు కిచడి అది ఎలాగా మోస్తారో ఎలాగా వస్తారో అని మీకు విరోధ మీద మళ్ళీ పెడతాను. మీకు ఏమైనా మేము ఏమైనా అన్నా రాంగ్ మాట్లాడే కామెంట్ చేయండి. మీ ఎలాంటి మా ఊర్లో ముండాసులు ఎలా వేస్తారు, దేవుడు ఎలాగ ఉంటారో లుక్ చూడండి ఫ్రెండ్స్. మనం ఒకసారి మీరు చూడండి. ఎక్కడంటే కర్నూలు జిల్లా వడగుందమంటాను సుళువాయి గ్రామంలో దేవుడు మా ఊర్లో ఫేమస్ అండి. చిన్న అది మొదట పెద్దల నుంచి జరుగుతుందని చెప్తున్నారు భక్తులు. అందుకోసం మీరు చూడాలంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, చూద్దాం రండి వీడియో.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే జనాలు అయితే బాగా వచ్చినాడు. ఇది అక్కడ వచ్చేది కంది కంది పొడుగు అంటారు ఫ్రెండ్స్ మనకి. నేను మీ డీటెయిల్గా వేరే చెప్తాను, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ మనకైతే.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చింది కందిపొడుగు అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ అక్కడ ఒక చక్కెరకి రెండు అక్కడ ఎగురుకుంటే వేస్తారు చూడండి మనకి. అవి వచ్చేసిన తర్వాత గుళ్ళోకి ఇప్పుడు కందిపొడుగు వచ్చే వస్తుంది. మనం చూద్దాం. ఇప్పుడు ఆ దేవుడు మనిషి రూపంలో అమ్మలో వస్తున్నాడు చూడండి. మనం చూద్దాం, అందరూ కవర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం చూడండి ఫ్రెండ్స్.
కాలు కాలే కాలే ముందు కాలు పెడతాడు ముందు మూతి పని ముందు కాలు పెడతాడు. మటన్.
మండల అక్కడ ఉండ.
ఇప్పుడే పడతాను.